తెలంగాణలో యాదవ దేవాలయాలైనటువంటి ఐలోని, కొమరేల్లి, ఓదెల, యాలాల మల్లికార్జున స్వామి దేవాలయ చైర్మన్ పదవులు కూడా యాదవులకు ఇవ్వాలి. రాష్ట్ర డైరీ డెవలప్మెంట్ చైర్మన్ కానీ, షీప్ ఫెడరేషన్ చైర్మన్ అన్ని యాదవుల జనాభా ప్రకారంగా యాదవులకు నామినేటెడ్ పదవులు ఇవ్వాలని మరి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. అలాగే డైరీ పార్లర్ ఏర్పాటు చేయడానికి కూడా యాదవ యువతకు రుణాలు ఇవ్వాలి. మరి యాభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి గొర్రెల కాపర్లకు పెన్షన్స్ ఇవ్వాలి. ఉగ్గు కళాకారులకు కూడా వాళ్ళకు పెన్షన్స్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. తెల తెలంగాణలో బీసీలలో జనాభా అత్యధిక జనాభా యాదవులు ఉంది. మరి ఆ జనాభా తమాషా ప్రకారంగా మంత్రివర్గంలో కానీ కార్పొరేషన్లో కానీ అన్నిట్లల్లా సమాన జనాభా తమాషా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. నేను అందరికీ నమస్కారం. నేను గొర్రెల ఎలేష్ యాదవ్, యాదవ్ చైతన్య రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే యాదవులకు జనాభా తమాషా ప్రకారంగా నామినేటెడ్ పదవులలో కూడా స్థానం ఇవ్వాలి. ఇప్పుడు ఎమ్మెల్సీలలో కానీ కార్పొరేషన్ చైర్మన్లు కానీ అన్నీ ఇవ్వాలి అని కోరుకుంటున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం మరి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీల రిజర్వేషన్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలి, అన్ని ప్రజా కుల సంఘాలు మద్దతు ఇవ్వాలని తెలియజేస్తా ఉన్నాం.